ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని చతుర్దశ అధ్యాయము ఫలం తెలుసుకుందాం. అనగా 14వ అధ్యాయం యొక్క ఫలం. సాయిరామ్. పూర్వము కాశ్మీర దేశమున శౌర్యవర్మను రాజు నివసించుచుండెను. అతడు తన మిత్రుడైన సింహళద్వీప ప్రభువగు విక్రమ బేతాళునకు కానుకగా రెండు వేట కుక్కలను పంపెను. ఆ కుక్కలను వెంటనిడుకొని ఒకనాడు విక్రమ భేతాళ భూపతి అనేక రాజకుమారులతో కూడా వేటకు దనెను. అట ఒక చోట వేగముగా పరిగెడుతున్నటువంటి కుందేలు ఒక దాన్ని పట్టుకున్నటకై ఆ రాజు తన కుక్కను పంప అతి వేగముతో పరిగెత్తి తుదకొక ఆశ్రమ స్థలమును చేరినవి. ఆ ఆశ్రమమున జితేంద్రుడు వసుడను మునిపుంగవుడు నివసించుచుండెను. అతడు నిరంతరము గీత 14వ అధ్యాయం పారాయణము చేసుకొనుచు శిష్యులకు దానిని బోధించుచుండును. ఆ ఆశ్రమమున సింహ శార్దూలాది హింస మృగములను తమ క్రూరత్వము విడనాడి తక్కిన మృగములతో అందముగా క్రీడించుచుండెను. ఆ వసమునీంద్రుని శిష్యుడు పాదములు కడుక్కొన్న జలముచే అట ఒక చోట భూమి తడిసి ఉండెను. పరుగెత్తుకొని వచ్చుతున్న ఆ కుందేలు కుక్క అలసిపోయి ఆ బురద యందు పడగా తత్పవిత్ర జలస్పర్శచే ఆ రెండును దివ్య రూపంలో ధరించి విమానం అధిరోహించి స్వర్గమునకు చేరెను. అది అంతయు చూచి ఆశ్చర్యచకితుడై విక్రమ భేతాళ రాజు అటు జరుగుటకు కారణమేమి అని మునీంద్రుని శిష్యుని ప్రశ్నింప అతడు ఇటు పూర్వము మహారాష్ట్ర దేశమున ప్రచ్యుతకం అనేటువంటి పట్టణం కలదు. అచట ధూర్తుడగు కేశవుడను బ్రాహ్మణుడు కలడు. అతనికి విలోభన అను దుశ్శీలైన భార్య కలదు. వ్యభిచారిణి ఆ స్త్రీపై ఒకనాడతడు కినిసి ఆమెను కొట్టి చంపెను. స్త్రీ హత్యాపాపంచే అతడు కుందేలుగా జన్మించెను. పాపిష్టి అతని భార్యయో ఆడుకుక్కగా పుట్టెను. ఇప్పుడు ఇచ్చట కేతించిన కుందేలు కుక్క వారే. ఆశ్రమమున వసుడను జితేంద్రుని యోగి సత్తముడు కలడు. అతడు సదా గీత 14వ అధ్యాయమును పారాయణము చేచుండును. నేను అతని శిష్యుడను. నేను ఆ 14వ అధ్యాయమును సదా జపించుచుందును. నేను కాళ్ళు కడుక్కున్న జలము యొక్క స్పర్శచే ఆ మృగములు ఇప్పుడు పునీతములై దివికైగినవి. చతుర్దశం తు అధ్యాయం జపామి ప్రత్యహం నృప మదీయ చరణాంబోజ ప్రక్షాళన జలే లుఠన్ శశస్త్రిద్వమాపన్న సునక్యా సహ భూపతి. శిష్యుని ఆ వాక్యముల విని రాజును అప్పటి నుండి గీత 14వ అధ్యాయమును పారాయణము చేస్తూ క్రమముగా పరమాత్మ పదం అలంకరించెను. కాబట్టి గీత 14వ అధ్యాయ పఠనముచే సమస్త దోషములు తొలగి జనులకు దివ్య పదము లభించును. జై శ్రీకృష్ణ.